Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube Channel వీక్షకులకి నమస్కారం. ఆధ్యాత్మిక రంగంలో పయనించేటటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మ సాక్షాత్కారము, భగవత్ సాక్షాత్కారము దానికోసమని ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికోసం అనేకమైనటువంటి జపము, ధ్యానము, ఇట్లాంటివన్నీ సత్సంగాలు ఇవి చేస్తుంటాం. అయితే ఇవన్నీ చేయటం వల్ల ఆత్మసాక్షాత్కారం కలుగుతుందా? కలిగింది ఎట్లా తెలుసుకోవాలి? కలిగిందా లేదా అనేది ఎట్లా తెలుసుకోవాలి? సెల్ఫ్ రియలైజేషన్ అంటే లోపల మనిషిలో మార్పు వచ్చింది ఈ ఆధ్యాత్మిక రంగంలో ఉండటం వల్ల అనేదానికి దాని టెస్ట్ ఏమిటి అంటే, వేదాంతంలో మూడు పాయింట్లు చెప్పారు, మూడు రకాల టెస్టులు. ఏమిటంటే, ఒకటి అవాదిత. అవాదిత ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తి వాదనలకి దిగడు. అదే మెయిన్ టెస్ట్ అన్నమాట. వాదించడం అనేది ఉండదు. ఎందుకంటే ఒకసారి సర్వజీవుల్లో ఉన్నటువంటి ఆత్మ నాలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే అనేటటువంటి విషయం తెలిసిన తర్వాత అక్కడ ఏకత్వమే తప్ప భిన్నత్వం ఉండదు. అంచేత అతను వాదనకి దిగడు. అది మొట్టమొదటి లక్షణం. రెండోది అవిరుద్ధ, అంటే విరుద్ధమైనటువంటి భావాలు ఉండవు. నెగిటివిటీ అంటాం దీన్నే. ఆ నెగిటివ్ భావాలు ఏమీ ఉండవు. Everything will be positive. కాబట్టి ఇది రెండవది. అసలు మొట్టమొదటి దాంతోనే ఎప్పుడైతే వాదన సమస్య పోతుందో ఆ ఆత్మ ఆనందంలో మునుగున్నప్పుడు అసలు అది ద్వంద్వానికి ఇక్కడ చోట్లేదు. కానీ రెండో టెస్ట్ కూడా ఏమిటంటే నెగిటివ్ భావాలనే ఉండవు. అంత పాజిటివ్ థింకింగే ఉంటుంది తప్ప నెగిటివ్గా ఉండవు. అవిరుద్ధత. మూడోది సర్వజీవే హితే రతః అన్నాడు. సర్వజీవుల యొక్క హితం కోసం అతను పాటుపడతాడు. సర్వజీవ హితే రతః అన్నాడు. ఈ మూడు టెస్టులు అన్నమాట. అంటే అన్ని జీవుల యందు కూడా అతనికి సమానమైనటువంటి భావం ఉంటుంది. ఓన్లీ మానవులే కాదు, పశుపక్షాదులు, కీటకాలు, సర్వజీవులు ప్రాణంతో ఉన్నటువంటి ప్రతి వాటి యందు కూడా వాటికి ఎలా మేలు చేయగలను అనేటటువంటి ఉద్దేశమే ఉంటుంది తప్ప అక్కడ విరోధ భావం ఉండదన్నమాట. అంటే దీనికి భర్తృహరి సుభాషితాల్లో చెప్తాడు, తరువులు అతిరస ఫలభార గురుతగాంచు అంటాడు. అంటే ఒక వృక్షం చక్కటి రసభరితమైనటువంటి ఫలాల్ని కలిగి అదేం చేస్తుంది, వంగి ఉంటుందిట. అందుకోండి అని నా ఫలాలు తినండి అని అది వంగి ఉంటుంది. అలాగే ఆ మేఘుడు అర్థితుడు కాక జలమెచ్చు నంబుసుతుడు అన్నాడు. అంటే మనం కోరకుండానే వర్షం ఇస్తాడు మేఘుడు. అంటే ఏమీ ఫలితం ఆశించడు అన్నమాట. అలాగా సర్వజనాలకి హితం చేసేటటువంటి వారి యొక్క లక్షణం అలా ఉంటుందని భర్తృహరి చెప్తాడనమాట. కాబట్టి సర్వజీవహితే రతః, ఈ మూడు లక్షణాలని కనుక మనం అలవరుచుకున్నట్లయితే ఇంకా ఏ విధమైనటువంటి పెద్ద పెద్ద సాధనలు చేయవలసినటువంటి అవసరం ఉండదు. అయితే అవన్నీ కూడా ప్రిలిమినరీగా ఈ ఆత్మసాక్షాత్కార మార్గంలో మొట్టమొదటి మెట్లు వాటిని మానేయమని కాదు, అక్కడితోనే ఆగిపోకుండా ఈ మూడింటిని కనుక నిరంతరం మననం చేస్తూ ఉంటే అవ అవాదిత, అవిరుద్ధత, తర్వాత సర్వజీవ హితే రతః, ఈ మూడింటిని కనుక మనసులో పెట్టుకుని వాటిని కనుక ప్రాక్టీస్ చేస్తే అదే భగవత్ సాక్షాత్కారం. ఈశ్వర సర్వభూతానాం అన్నదే, అంటే ఈశ్వరుడు సర్వభూతాల్లోనూ ఉన్నాడు, ఒక మనిషిలోనే కాదు సమస్త జీవజాలంలో కూడా భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోవడమే భగవత్ సాక్షాత్కారం. అప్పుడు ఆ తెలుసుకున్నటువంటి వ్యక్తి యొక్క లక్షణం ఇలా ఉంటుందన్నమాట. అతను వాదించడు, అతనిలో విరుద్ధమైనటువంటి భావాలు ఏవి ఉండవు, అన్ని జీవుల ఎడల వాటికి ఎలా మేలు చేయాలి అనేటటువంటి ఆలోచనతోనే ఉంటాడు. అంటే ఈ శాస్త్రవాక్యాలు, శాస్త్రాలు ఇవన్నీ కూడా ఓ పక్కన పెట్టచ్చు అతను, కానీ అతను పవిత్రతలో కానీ అతని యొక్క ఈ ప్రేమలో కానీ ఏ విధమైనటువంటి కల్మషం ఉండదన్నమాట. గురుమహారాజు చెప్తారు, నాట్యం బాగా నేర్చుకున్నటువంటి నర్తకి రాంగ్ స్టెప్ వేయదు, తప్పటడుగు వేయదు అన్నట్లుగా ఈ ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా తప్పటడుగు వేయడు. ఈ శాస్త్ర విధులు ఇవన్నీ నిర్వర్తించకపోయినప్పటికీ కూడా అతను ఎప్పుడూ తప్పటడుగు వేయడు. కాబట్టి ఈ మూడింటిని మనం నిరంతరం మననం చేసుకుంటూ ఎవరితోనూ వాదన చేయకుండా, నెగిటివ్ థింకింగ్ చేయకుండా సర్వజీవులకి హితం చేసేటట్టుగా మనం జీవించినట్లయితే అదే ఆత్మసాక్షాత్కారం, అదే భగవత్ సాక్షాత్కారం అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. నమస్కారం.